Swatantra TV ప్రేక్షకులకు నమస్కారం. మనం ఈరోజు ఉపనిషత్తుల సారం కోసం చర్చించుకుందాం. వాస్తవానికి మానవ జీవనానికి కావలసినటువంటి ముక్తిని ప్రసాదించేది శాస్త్రజ్ఞానం. అంటే ఒక ఆనందకరమైన జీవనానికి ఏవైతే సోపానాలుగా ఉపయోగపడతావో అవన్నీ కూడా మనకు శాస్త్రాల రూపంలో ఉన్నాయి. ఆ శాస్త్రాలలో ఒకటే ఈ ఉపనిషత్తు. ఈ ఉపనిషత్తులలో తైత్తరీయోపనిషత్తు ఒకటి. ఇది కృష్ణ యజుర్వేద శాఖకు చెంది తైత్తరీయ శాఖ నుండి మనకు గ్రహించబడినది. మరి తైత్తరీయోపనిషత్తులో ముఖ్యమైన అంశాలేంటి అనేది మనం ఒకసారి చర్చించుకుంటే అందులో మూడు రకాల అంశాలు మనకు కనిపిస్తాయి. ఒకటి శిక్షావల్లి, రెండు బ్రహ్మవల్లి, మూడు భృగువల్లి. ఈ మూడు కూడా మానవ జీవితానికి అవసరమైనటువంటి అనేక అంశాలను గురు శిష్యుల సంవాద రూపంలో అలాగే జ్ఞానాన్ని అందించే రూపంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఒక గురువుకు ఒక శిష్యునికి మధ్య జరిగిన అనేక రకాలైనటువంటి సంభాషణ రూపంలో మనకు శిక్షావల్లి కనిపిస్తుంది. ముందుగా మనం ఈ ఉపనిషత్ సారం వెళ్ళే ముందు ఆ ఉపనిషత్ సారానికి సంబంధించినటువంటి ప్రార్థనా శ్లోకంతో మనం ప్రారంభించుకుందాం. జై సంతోషి మాత. శం నో మిత్రః శం వరుణః శం నో భవత్వర్యమ శం న ఇంద్రో బృహస్పతి శం నో విష్ణురురుక్రమ నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవం ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మావమవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. అంటే <clears throat> మనకు నిజ జీవితంలో ప్రతిరోజు కనిపించే ప్రతి అంశంలో కూడా ఒక్కొక్కటి భగవత్ స్వరూపంగా భావించి మనకు ఆ మిత్రుడు, ఇక్కడ మిత్రుడు అంటే సూర్యుడు. సూర్యునికి చాలా ద్వాదశ నామాలు ఉంటాయి. దాత, మిత్రుడు, ఆర్యముడు, రుద్రుడు, భగుడు, వివస్వంతుడు, ఇలా 12 పేర్లు ఉంటాయి. 12 మాసాల్లో 12 రకాలుగా జ్యోతి స్వరూపంగా వెలిగి ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళందరికీ ప్రతి ప్రాణికి కూడా ప్రాణాన్ని అందించేటువంటి గొప్ప కనిపించే ప్రత్యక్ష దైవం మనకు సూర్యభగవానుడు. అలాగే వరుణుడు, తర్వాత ఆర్యముడు, దాని తర్వాత రుద్రుడు, అలాగే మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కొక్క అవయవానికి ఒక్కొక్క ఆదిదేవతలుగా ఉండి మనల్ని అందరినీ నడిపిస్తూ మన జీవనానికి కావలసినటువంటి ప్రతి ఒక్కటి కూడా ఏదో ఒక రూపంలో మనకు అందించేటువంటి గొప్ప జ్ఞానాన్ని సంపాదించే శాస్త్రసారమే ఉపనిషత్తులు. ఇక్కడ గురు శిష్యులుగా భావించి వారిద్దరి మధ్య జరిగిన సంవివాదానంతో పాటు ఒక వ్యక్తి సంఘ జీవనంలో ఏ విధంగా ఉండాలి అంటే విద్య ద్వారా మనిషి ఏ విధంగా వికాసాన్ని పొందుతాడు, ఆధ్యాత్మిక జ్ఞానానికి కావలసిన విద్యను అందించడం అనేది ఈ శిక్షావల్లిలో మనకు కనిపిస్తుంటుంది. అలాగే ఆ బ్రహ్మవల్లిలో ఆనందం అంటే ఏంటి, ఆనందానికి సంబంధించినటువంటి అంశాలేంటి, ఏ ఏ పనుల వల్ల మనిషి యొక్క ఆనందాన్ని పెరుగుతుంది అనేది మనకు బ్రహ్మవల్లిలో కనిపిస్తుంది. అలాగే వరుణుడి కొడుకైన భృగుడు తన తండ్రిని ఏదైతే ప్రశ్నలు అడుగుతాడో, అంటే యాక్చువల్గా బ్రహ్మం అంటే ఏంటి, బ్రహ్మ జ్ఞానం అంటే ఏంటి, అసలు మనిషికి కావాల్సినటువంటి ఆధ్యాత్మిక విద్య ఏంటంటే, అప్పుడు వరుణుడు డైరెక్ట్గా చెప్పకుండా నీవే తపస్సు ద్వారా తెలుసుకో అంటాడు. అప్పుడు భృగుడు తపస్సు చేయడానికి వెళ్ళినప్పుడు ఆయనకు అన్నమయ కోశము, ప్రాణమయ కోశము, మొదలైన అన్ని ఆనందమయ కోశము, విజ్ఞానమైన కోశము, ఇలా పంచకోశాలు కూడా ఆయన కనిపించి ఒక్కొక్క దాన్ని తండ్రికి చెప్పడము, తండ్రి అవన్నీ అంటే పూర్తి స్థాయిలో బ్రహ్మ కాదని చెప్పడము, ఒక్కొక్కటి మన జీవితానికి ఎంతో కొంత ఉపయోగపడ్డప్పటికి కూడా ఏదైతే బ్రహ్మమైతే ఎప్పటికీ ఉండేవాడు, సర్వకాలాలయందు ఉండేవాడు, అంతటా వ్యాప్తి చెందేవాడు, సర్వజ్ఞుడు మాత్రమే బ్రహ్మ అనే అంశాన్ని చాలా చక్కగా వరుణుడు భృగుకు చెప్పడం జరుగుతుంది.